మండలం చెన్నముక్కపల్లె గ్రామంలో తల్లికి వందనం పథకంపై సక్సెస్ మీట్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి సోదరుడు tdp నాయకులు మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాయచోటి నియోజకవర్గం వ్యాప్తంగా నలభై మూడు వేల రెండు వందల నలభై ఎనిమిది మంది లబ్ధిదారులకు నగదు జమ చేసిన ప్రభుత్వానికి ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా నాయకులు లక్ష్మీప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ పేద కుటుంబాలకు భరోసా కలిగించేలా తల్లికి వందనం పథకాన్ని అత్యంత పారదర్శకంగా అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి అభినందనలు తెలిపారు. గత ప్రభుత్వంలో ఈ పథకం కొందరికే పరిమితమైందని, ఇప్పుడు మాత్రం ప్రతి కుటుంబానికి అందేలా ముఖ్యమంత్రి చర్యలు తీసుకుంటున్నారని అన్నారు. రాయచోటి నియోజకవర్గంలో ప్రతి తల్లికి గౌరవం చేకూర్చే ఈ పథకాన్ని విజయవంతంగా అమలు చేస్తున్న మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంచే ప్రతి పిల్లవాడికి, పాపకి చదువుకునే దానికి భరోసా ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ యొక్క కుటుంబంలో మేజర్ పాత్ర పోషిస్తున్న అమ్మగారికి తల్లికి వందనం అనే పేరుతో ప్రతి పిల్లవాడికి పదమూడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరిగింది. అది కేవలం ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం ఇలా ఈ మొదటి సంవత్సరం కావచ్చు, ఇలానే ఇంకా నాలుగు సంవత్సరాలు కంపల్సరీ ప్రోత్సాహకంగా పిల్లల చదువుల కోసం narachandrababu గారి నాయకత్వంలో మరియు మన విద్యాశాఖ మంత్రి లోకేష్
గవర్నమెంట్ వచ్చి చిల్లర ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో ఒక మాసకాలంలోనే ఆగస్టు పదహైదు నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పిస్తారు.